నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం నెమరికల్లు గ్రామంలో వెలసిన శ్రీ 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 జగద్గురు మౌనేశ్వర స్వామి ఎంతో మహిమగలవారు. ఇక్కడ వచ్చే భక్తుల కోరికలు తీరుస్తున్నాడు. కానీ దేవాలయానికి రావడానికి సరైన రోడ్డు లేక భక్తులు నానా ఇబ్బందులు పడుతున్నారు అంటూ దేవాలయ భక్తులు వేడుకుంటున్నారు. ఎవరైనా దాతలు ముందుకొచ్చి దయచేసి మాకు సీసీ రోడ్డు వేయించండి అంటూ మౌనేశ్వర స్వామి భక్త బృందం వారు వేడుకుంటున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం పల్లకీ ఉత్సవం మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దేవాలయానికి రావడానికి ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు.
అయిన సురేంద్ర స్వామి గారికి తొలిసారిగా సన్మానం బడే సాబ్ గౌడు చేతుల మీదుగా జరుపుతున్నారు. అందరూ భోజనాలు స్వీకరించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి. దీని వెంట మీరు ప్రదక్షిణ చేసి ఆయన మొక్కులు చెల్లించుకొని ఏదైనా
జనార్దనాచార్య గారు ధన సహాయం చేసిన దానికి నాను కృతజ్ఞతలు చెప్పుతూ, ఇక్కడ అవకాశం ఇచ్చి ఈ పుస్తకం ఆవిష్కరణ చేసిన సురేంద్ర స్వామి వారికి కూడా నా నమస్కారం తెలుస్తూ, ఇంతవరకు ఓపికతో విని స్వామివారి
ನಾನು ಧನ್ಯನಾದೆನ, ನಾನು ಧನ್ಯನಾದೆನ, ನಾನು ಧನ್ಯನ, ಮುಕ್ತಿಯನ್ನು ನೀಡುವವನ ಧನ್ಯನಾದೆನ ನಾನು. మౌనేశ్వర స్వామి నెమలికల్ గ్రామంలో 7వ సంవత్సర వార్షికోత్సవం అంగరంగ వైభవంగా కార్యక్రమం జరిగింది. అలాగే కన్నడలో ఉండేటువంటి స్వామివారి చరిత్ర తెలుగులో అనువాదం చేస్తూ శంకరప్పాచార్య వాళ్ళు నిన్ననే పుస్తకావిష్కరణకి ఆ పుస్తకాలు మా దేవస్థానం కమిటీకి ఇచ్చినారు. మేము పురోహితులు ఉపారసಳ್ಳಿ సురేంద్ర స్వామి వారి చేతుల మీదుగా గురువులు అందరూ కలిసి అక్కడ పుస్తకావిష్కరణ చేశాము. ఆరాధన సప్తమ వర్ష అనగా 7వ సంవత్సరం ఆరాధన కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం, సాయంకాలం గ్రామోత్సవం ఊరేగింపుగా పోయి అంగరంగ వైభవంగా అక్కడ కార్యక్రమం జరిగింది. తదుపరి రాత్రి 9:10 నుంచి తెల్లవారుజాము 5 గంటల దాకా భజన కార్యక్రమాలు 3 గ్రామాల ప్రజలు వచ్చినారు.
అన్ని కార్యక్రమాలు బాగానే జరిగాయి సక్రమంగా దేవుని దయ వల్ల. అయితే ఒక సమస్య ఏంటంటే ఎక్కడి నుండి వచ్చినా దారి సమస్య మాత్రం చాలా గొప్పదే ఉంది ఆడ. ఎందుకంటే ఎల్ఎల్సి కెనాల్ అడ్డు వస్తుంది. అక్కడ ఎక్కడ వెళ్ళాలో, ఎక్కడ రాకూడదు, ఎక్కడ పోకూడదు. నిన్ననే రాత్రి ఒక సమస్య జరిగింది. బయట పోయిన వాళ్ళు ఇద్దరు తప్పి అక్కడ ఇక్కడ తిరగకపోయినారు. అక్కడేం బల్బులు అన్నీ కనబడుతున్నాయి, దేవాలయం కనబడుతుంది, వాడు దారి దొరకదు. వాడు మళ్ళా ఫోన్ చేసి ఇక్కడ గుడిలో ఉన్నవాడు పోయి పిలుచుకొచ్చినారు అనమాట. ఇటువంటి సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా కానీ దాతలు ముందుకొచ్చి ఆ యొక్క దారి సమస్య తీర్చి ముందు దేవాలయ అభివృద్ధికి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి ఆ దేవాలయానికి వచ్చిపోయేకి మార్గం సుగమం చేయాలని కోరుకుంటున్నాము. మా చేతనైంది ఇంతవరకు సేవ చేసుకొచ్చినాము.
దారి అంటే ఏం దారి కావాలి స్వామి?
రోడ్డు వేసేయాలి మాకు.
ఏం రోడ్డు?
ఏది కానీ తార్ రోడ్డు కానీ చేసేయాలి మాకు. ఎందుకంటే తార్ రోడ్డు కానీ ఈ కచ్చా రోడ్డు వేస్తే ఉండదు మాకు.
సీసీ రోడ్ కానీ తార్ రోడ్ కానీ.
వర్షాలు వస్తే పోయి కొండ దిగు కదా, ఎక్కువ నీళ్ళు వస్తుంటాయి.
అందుకే ఏ రోడ్ ఎలా?
అది మాకు సీసీ రోడ్డు కానీ లేదా తార్ రోడ్డు వేసినా కానీ భద్రత ఉంటుంది. మిగతా కొన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేసి ఉన్నాయి. ఎక్కువ దాతలు పాల్గొని కొంచెము వాళ్ళు ఆర్థికంగా సహకరించి ఈ దారి సమస్య తీరిస్తే ముందుకు అభివృద్ధి చేసి ఇంకా ఎక్కువ శాతము దేవాలయ అభివృద్ధి చేసేకి అవకాశం ఉంటుందని అందరినీ మేము మనస్ఫూర్వకంగా కోరుకుంటున్నాము.
సీసీ రోడ్కి అందాజా ఎంతవరకు కావచ్చు స్వామి?
దగ్గర దగ్గర 10 లక్షల వరకు ఖర్చు రావచ్చు.
ఓకే.
ఎందుకంటే కెనాల్ పైన ఇది అది మెకడోన నుండి రోడ్డు ఉంది, పెద్ద కడప నుండి అక్కడ వస్తుంది. అక్కడ నుంచి మన దేవాలయం మాత్రం తార్ రోడ్ లేదు. అదే 4 కిలోమీటర్ల తార్ రోడ్డు వేసినామంటే ఒక 10 లక్షలు ఖర్చు పెట్టా అంటే శాశ్వతంగా ఉండిపోతుంది. అక్కడ వెహికల్ తక్కువ కాబట్టి వెంటనే చెక్కు చెదరదు, అది భద్రత అయిన పని అవుతుంది. ఆ దారి సమస్య పరిష్కారం అయిందంటే భక్తులు ఎక్కువ శాతం వచ్చి అక్కడ దర్శించుకుంటారు. దేవాలు సహకరించాలని చాలాసార్లు విజ్ఞప్తి చేసినాము, వచ్చిపోయినారు. కానీ ఇంతవరకు దాని మీద స్పందించలేదు. ముందు వాళ్ళ కోఆపరేషన్ ఇచ్చి మాకు దాని యొక్క సమస్య పరిష్కరిస్తానే మేము మళ్ళా ఆశిస్తున్నాము. మేము అదే కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.
మీ పేరు స్వామి?
పేరా శ్రీ జనార్దనాచార్య పురోహిత్ ఆదోని.
మీ పేరు?